చందమామను ముద్దాడేందుకు మానవుడు వెళ్తున్న క్రమంలో కొన్ని గిరిజన గూడెలలో ఉన్న పాత సాంప్రదాయం కొనసాగుతుంది. ఈ రోజుకు కూడా అడవుల్లో దొరికేటువంటి చీమలు పెట్టే గుడ్లను సేకరించి కూరగా వండుకొని తింటున్న గిరిపుత్రుల జీవనశైలిపై వార్తా వెలుగు ప్రత్యేక కథనం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పాల్వంచ మండలం బండ్రుగొండ పంచాయతీ పరిధిలోని అడవిలో ఉన్న కోయగట్టు గుంపులో గిరిజనులు వేసవికాలం వచ్చిందంటే వాగులు పక్కనున్న చెట్లపై పులి చీమల ఆకులను గూళ్లుగా ఏర్పరచుకుని గుడ్లు పెడుతూ ఉంటాయి. ఈ చీమలు పెట్టిన గుడ్లను గిరిజనులు సేకరించి అడవిలో దొరికే బౌద్ధం కూరతో కలిపి వండుకొని తింటారు. ఈ కూర రుచిగా ఉంటుందని, కూర తినడం వల్ల ఆరోగ్యంగా బలంగా ఉంటామని తెలిపారు. జలుబు, దగ్గు వచ్చినప్పుడు గ్రామంలో ప్రతి ఒక్కరూ ఈ కూర వండుకొని తింటామని వివరించారు. అంతేకాకుండా ప్రపంచ దేశాలను గడగడలాడించిన కరోనా సమయంలో కూడా ఈ కూర వండుకొని తినటం వల్ల వ్యాధి బారిన పడకుండా బయటపడ్డామని గిరిపుత్రులు తెలుపుతున్నారు. ఈ గుడ్లను సేకరించడంలో అత్యంత చాకచక్యంగా సేకరించవలసి ఉంటుంది. లేదంటే ఆ చీమలు కుడితే తేలు కుట్టినంత బాధ ఉంటుందని తెలిపారు.
ఎండాకాలం.
ఎండాకాలం వచ్చేలోపు వచ్చి నాకు ఏం చేస్తామంటే అడవికి వెళ్తాం. కత్తో గొడ్డలో కొడవలో పట్టుకొని వెళ్ళి చెట్ల కాడ ఉన్న ఎర్ర చీమలు కొమ్మల్లో తుప్పలు కట్టి ఉంటాయి, వాటిని కొమ్మలు నరికి తుప్పలు కిందికి పడేసి బుట్టలు తీసుకెళ్ళి బుట్టలో దులిపి అందులో లేతగున్న చీమలు గుడ్లు లేత లేతగా ఉన్నవి తీసుకొచ్చి బొద్దుమన్నె కూర ఉంటుంది. ఆ బొద్దుమన్నె కూరని రోల్లో దంచి బాగా మెత్తబడ్డాక దంచి మెత్తబడిన తర్వాత నీళ్ళలో కలిపి కూర వండుకుంటాం. బాగా తాలింపు పెట్టవచ్చు లేదా మామూలుగా అయినా వండి తినొచ్చు. జలుబు దగ్గు తలనొప్పి ఏమైనా వచ్చినా బాగా నలిపి తలని ఇట్లా నుదుటి మీద గట్టిగా రుద్దాలి. రుద్దినా తలనొప్పి ఇట్టే తగ్గిపోయిద్ది. తర్వాత ముక్కు నుంచి బాగా సీము కారుతూ ఉన్నప్పుడు కూడా బాగా నలిపేసి గట్టిగా సీముల్లో ఉన్న ఘాటు అనేది ఉంటుంది కదా, దాన్ని గట్టిగా లోపలికి ఊపిరి పీల్చి ముక్కులో నుంచి పీల్చేసి నోట్లో నుంచి వదలాలి. నోట్లో నుంచి లాగేసి మళ్ళీ ముక్కులో నుంచి వదలాలి గాలి. అప్పుడు సాయంత్రం లోపు జలుబు అనేది తగ్గిపోయిద్ది. ఎక్కువ రోజులైతే ఉండదు, ఒక రోజు రెండు రోజులు మామూలుగా అయితే ఉంటుంది. ఎర్రసీమలో అంతవరకు పనిచేస్తే తర్వాత మళ్ళీ కరోనా వచ్చినప్పుడు కూడా అంతే చేసాము. వర్షాకాలం ఎండాకాలం అప్పుడైతే ప్రతిరోజు తినేటోళ్ళం. మా అడవిలో అయితే అప్పుడు లేవు చీమలు అంత పెద్దగా, ఇక అందరూ తినేటోళ్ళు. ఇప్పుడైతే అక్కడక్కడ ఉంటాయి కానీ ఇంటికి ఇద్దరు ముగ్గురు వెళ్ళి తీసుకొచ్చేసరికి అప్పుడు దూరంలో ఉండేటే. పక్క పక్కన ఈ ఊర్లలో తండలో మామిడి తోటలు ఎక్కడెక్కడ ఉన్నాయి ఆ తోటల్లో కూడా వెళ్ళి తీసుకొచ్చి తినేటోళ్ళం. అలాగని మా ఊర్లో కరోనా ఎవరికి రాలేదు, మా కోయలకు సంబంధించి అసలు రాలేదు, అవి మేము తినటం వల్ల అంతే.